ప్రజెంట్ మనం జున్ను రాజ్ యాదవ్ గారితో ఉన్నాం. తను స్టూడెంట్ లీడర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంచి యాక్టివిస్ట్ కూడా. బీఆర్ఎస్ యూత్ అనేది మళ్ళొకసారి పార్టీ బలోపేతం కోసం ఇది ఒక మూమెంట్ అందుకున్నట్టేనా?
మూవ్మెంట్ అందుకున్నట్టే. ఎందుకంటే దీనికి అబద్ధ హామీలతో పేక మెడలు కట్టిండు రేవంత్ రెడ్డి, వాటి మీద కూర్చున్నాడు. ఆయన ఖచ్చితంగా కుప్పకూలుతాడు, అది గ్యారంటీ. అది మీకు 1 year దాటిపోయింది, 2 months కూడా అవుతుంది కాబట్టి.
తెలంగాణ రాకముందు మీరంతా యాక్టివ్గా ఉండి ఉంటారు.
అవును అవును, చాలా ఇష్టం.
తెలంగాణ వచ్చిన తర్వాత ఇక స్టూడెంట్ యొక్క వర్క్ అనేది తగ్గింది అనుకోవచ్చు.
అవును,
గతకాలం గుర్తొస్తుందా ఉద్యమం కోసం?
గతకాలం ప్రశ్నించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన గవర్నమెంట్ ఉన్నది కాబట్టి, కేసీఆర్ గారు బ్రహ్మాండంగా మమ్మల్ని అందరినీ చైతన్యవంతం చేసినాడు కాబట్టి మాకు ఆయన విజన్ ఏందో 14-15 ఏళ్ళ నుంచి ఉన్న తెలంగాణను ఏ విధంగా సంపూర్ణంగా డెవలప్ చేయాలి అనేది మనకు అవగాహన ఉంది కాబట్టి ఈ ప్రశ్నించే వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసిన పర్సన్ కాబట్టి అప్పుడు ఆ పరిస్థితులు లేవు. ప్రజలకు ఏం అవసరమో కూడా చేసిన గొప్ప పరిపాలన. ఇప్పుడు దుర్భిక్ష ఉన్నది, పరిపాలన అంతా అడ్డగోలు ఉన్నది కాబట్టి.
కాకతీయ ఇటు ఉస్మానియా విద్యార్థి మొత్తం ఫైట్ చేసేది.
ఉస్మానియా. అవును,
మరి ఇప్పుడు ఎవరి ద్వారా మీరు ఫైట్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీదనే మనం ఫైట్ చేయదలుచుకున్నాం. ఎందుకున్న సంక్షేమాన్ని అలా ఉంచినా మేము ఏమనుకునే పరిస్థితి లేదు. అంతకంటే దుర్భిక్షమైన దుర్మార్గమైన పరిపాలన చేస్తాడు కాబట్టి నిర్మాణం చేసి ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీద పోరాటం చేయాల్సి వస్తున్నది. ఇప్పుడు
మళ్ళీ అది కూడా యూనివర్సిటీల ద్వారా చేస్తారా, మరి లేకపోతే పార్టీ కార్యకర్తలు చేస్తారా?
పార్టీ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను యూనివర్సిటీ స్టూడెంట్గానే ఉన్నా, ఇంకా మేము యూనివర్సిటీలో మూవ్మెంట్ చేస్తాం, పార్టీలో కూడా బయట కూడా మూవ్మెంట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు రైతుల సమస్య ఉంది, రైతు సమస్యలు, ఇప్పుడు జలని ఇప్పుడు నీళ్లు నిజాల మీద ఇప్పుడు ఈరోజు గొప్ప కార్యక్రమం కవితక్క గారు తీసుకున్నారు జాగృతి ద్వారా.
అవును.
మేము దాని గురించి ఈరోజు పెద్ద సుదీర్ఘ చర్చా కార్యక్రమం జరిగింది.
అప్పుడు ఆంధ్ర వర్సెస్ తెలంగాణ, ఇప్పుడు మరి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్.
అవును, ఇంకో పార్టీ అని కూడా కాదు, ఆయన ప్రభుత్వం మీద ప్రశ్న మేము ఇప్పుడు పోరాటం చేస్తాం. ఆయన తీసుకునే విధానపరమైన నిర్ణయాలు అనేటివి సక్రమంగా లేవు. ఒక మంత్రివర్గం కూర్చొని అన్నిటి మీద విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారు కదా, క్యాబినెట్ నిర్ణయాలు, అవి కరెక్ట్గా లేవు.
అవును.
కూల్చివేతలు స్టార్ట్ చేసిన తర్వాత ఒకరు ఇప్పుడు ఇల్లే లేదు వాళ్ళకి, ఇల్లు కూల్చేసిండు రేవంత్ రెడ్డి. ఈ బ్యాంకు రుణాలు తీసుకుని ఉన్నారు కదా, హౌసింగ్ లోన్స్ లేని ఇల్లుకి ఎలా కడతారు?
అవును.
ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయో తెలియజేయడానికే మేము ఆయన మీద ఫైటింగ్ డిక్లేర్ చేసినాం.
ఒక విద్యార్థి నాయకుడిగా యూనివర్సిటీలో, పాఠశాలల్లో ఎడ్యుకేషన్కి సంబంధించి వైఫల్యాల మీద బీఆర్ఎస్ విద్యార్థి నాయకత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది?
ఇప్పుడు గురుకులాలు భవిష్యత్ తరాలను నిర్మించాలనే ఒక గొప్ప ఉదాత్త ఆశయం కోసం కేసీఆర్ గారు గురుకులాలను ప్రవేశపెట్టిల్లు. ఆ గురుకులాలలో ఈరోజు మరణ మృదంగం మోగిస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. పాములు కుట్టి, తేళ్లు గారిసి, విష ఆహారం తిని దుర్మార్గమైన పరిస్థితి ఉన్నది. అది ప్రాణాలకే రక్షణ లేకుండా పోయింది. ఎడ్యుకేషన్ మీద ఇంకా కూడా గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా అక్కడ సమగ్రంగా రిజల్ట్ వస్తుందనే పరిస్థితులు లేవు. వాస్తవానికి ఇంకా కూడా చాలా వసతులు కల్పించవలసిన అవసరం ఉన్నది. మూసిపోయిన స్కూళ్ళను కూడా మళ్ళీ తెరిపించవలసిన అవసరం ఉన్నది. ఆ సమస్యల మీద కూడా డిగ్రీ, పీజీ, యూనివర్సిటీ స్థాయిలో హయ్యర్ ఎడ్యుకేషన్ దాని మీద కూడా ఇప్పుడు పోరాటం, మేము పోరాట రూపం తీసుకోబోతా ఉన్నాం.
అప్పుడేమో హాస్టల్స్ ఏర్పాటు చేసినప్పటికీ మానిటరింగ్ విషయంలో ప్రిన్సిపల్స్ ఫెయిల్ అయ్యారు. ప్రాపర్ మానిటరింగ్ లేకపోవడం వల్ల కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ మిస్ అయిపోయింది. టెండర్స్ సరైన రిజల్ట్ లేదు. పేరెంట్స్కి, ప్రిన్సిపల్కి, టీచర్స్కి సరైన అండర్స్టాండింగ్ లేదు.
ఇదంతా ఎప్పుడు?
బీఆర్ఎస్ హయాంలోనే. అంటే హాస్టల్స్ వచ్చినప్పటికీ కూడా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, మెనూ ఛార్జ్ పెంచినప్పటికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటుందేమో కానీ క్వాలిటీ మనం ఎప్పుడు చూస్తాం? రిజల్ట్ రూపంలో లేకపోతే పేరెంట్ ఇంప్రెస్ అవ్వడం రూపంలో చూస్తాం.
అవును అవును అవును.
ఈ రెండు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ ఎడ్యుకేషన్ మాత్రం అసలు సరైన న్యాయం చేస్తారని పేరెంట్ మాట నిజం కాదా?
అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ సంగతి సెకండ్ విషయం అన్న. అసలు ఫస్ట్ ప్రాణాలకే భద్రత లేకుండా పోయింది స్కూళ్ళల్లో. ఇప్పుడు ఎడ్యుకేషన్ విషయం సెకండ్ విషయం. ఫస్ట్ మనిషి బ్రతికుంటే కదా, ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యవంతమైన మనసు ఉంటుంది, వాడు కాన్సన్ట్రేషన్ చేసి విద్యను ఆర్జిస్తాడు వాడు.
అవును.
అప్పుడు ఒక గొప్ప భవిష్యత్ తరాలని సృష్టించిన వాళ్ళం అవుతాం మనం. కానీ ఆ పరిస్థితులు లేవు ఇప్పుడు. ఎడ్యుకేషన్ అనేది సరే అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్నాయా, ఇప్పుడున్న పరిస్థితులు అప్పుడున్నాయా, సరే అటు ఇటు అవుతూ ఉంటాయి, కొంత మార్పులకు గురవుతూ ఉంటాయి అనేక సమస్యలు. కానీ ప్రాణాలకే భద్రత లేకుండా పోయింది అనేది మా ఆవేదన. అదే
జిల్లాల వారీగా బీఆర్ఎస్ యూత్ ఏ విధంగా ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్తుంది?
420 హామీలు ఇచ్చారు. దానిలో కనీసం ఆయనకి ఎన్ని గుర్తున్నాయో ఎన్ని గుర్తులేవో కానీ ఒకప్పుడు ఫ్రీ బస్సు లాంటి చిన్న చిన్నవి, ఆ ఉచిత విద్యుత్ అంటున్నాడు, అది కూడా పూర్తిగా క్లియర్గా ఏం లేదు. 6 గ్యారెంటీలు కూడా సంపూర్ణంగా అమలు కాలే. ఒక్కొక్క ఆవేదన వెలుగుస్తూ ఉంటేనైతే మనకే బాధేస్తూ ఉంటుంది. కానీ కేసీఆర్ గవర్నమెంట్లో ఇట్లా ఉండేనా? లేదు కదా. మనకు చెప్పినే కాకుండా చెప్పని కూడా చేసిన రైతు బంధు ఇస్తా అని చెప్పిండా? చెప్పలే కదా, ఇచ్చిండు. ఎందుకంటే అవసరం, అక్కడ ఏది అవసరం అది చేసిండు. ఇప్పుడు
యూనివర్సిటీలో చదువుతున్న పీజీ పిహెచ్డి విద్యార్థులకు, స్కూల్స్లో కాలేజీలో చదువుతున్న విద్యార్థులకి ఈ విద్యార్థి నాయకుడు ఎడ్యుకేషన్లో లైఫ్ని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి సందేశం ఇస్తాడు?
అంటే పిహెచ్డి చదువుకున్న వాళ్ళకి 5 లక్షల లోన్లు ఇస్తా అన్నారు. విద్యార్థులకు వాళ్ళు యూనివర్సిటీ అయితే యూనివర్సిటీ, డిగ్రీ అయితే డిగ్రీ, కాలేజీలకు పోవడానికి, స్కూల్లో పోవడానికి స్కూటీలు ఇస్తా అన్నాడు బాలికలకు. ఎడ్యుకేషన్కు నిధులు కేటాయించాల్సి ఉండే, అసలు అక్కడ ఫండే లేదంటా ఉన్నాడు. ఇంతకుముందు ఎట్లా అన్యాయానికి గురైందో ఇప్పుడు కూడా చీకటి అంధకారంలోకి ప్రవహించే పోయే పరిస్థితి ఉంది. విద్యారంగం మీద హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు అప్పుడు సలహాలు ఇస్తే మీరు విద్యారంగం మీద నేను సలహాలు తీసుకుంటా అన్నాడు. ఈరోజు ఆయన ప్రశ్నిస్తే ఆయననే అరెస్ట్ చేసి తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. విద్యావేత్తలు ఎవరు కూడా ప్రశ్నించడానికి కూడా ముందుకు రావట్లేదు. ఎందుకని చెప్పినా అర్థం కాదని వాళ్ళే బ్యాక్ అవుతా ఉన్నారు. కానీ మేధావులతోని, ఉపాధ్యాయులతోని, ప్రొఫెసర్లతోని వాళ్ళ సలహాలు తీసుకొని విద్యారంగాన్ని సంపూర్ణంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. విద్యా సంస్థలన్నిటి మీద డిగ్రీ కాలేజీ కానీ, పీజీ కానీ, యూనివర్సిటీస్ కానీ, జూనియర్ కాలేజీలు, స్కూల్స్ కానీ అన్నిటిని కూడా అక్కడ ఉన్న పరిస్థితులను అధ్యయనం చేయాలి. గురుకులల్లో మంచి ఫుడ్ను వాళ్ళకి ఆహారాన్ని కల్పించి వాళ్ళ భద్రతను కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. రెండోది ఏంటంటే ఇంకా స్కాలర్షిప్లు ఇస్తా అన్నారు. స్కాలర్షిప్లు వెంటనే ఇచ్చేయాలి. బీసీ స్కాలర్షిప్లు, ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్లు ఏవైతున్నాయో అవి ఇచ్చేయాలి. యూనివర్సిటీలలో చదివే విద్యార్థులకి మెస్ బిల్లులు ఉంటాయి, అవి కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా ఎవరికి పడలేదు. అవి కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఇంకా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు.
సరే.
అది కూడా ఇక మాకు ఆశ కూడా లేదు ఇక.
అంటే GS 85 మాత్రం ఒక క్లారిటీతో ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ లేదా బీజేపీ ఏ పార్టీకి సంబంధించిన విద్యార్థి యువత అయినా కూడా నిజంగా విద్యార్థికి అవసరమైన విషయంలో అది అధికార పక్షంలో ఉన్నప్పుడు మీరే వాళ్ళకి సూచనలు ఇవ్వాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నలుగురిని పోవేసుకొని ఆ అధికార పక్షంలో వాటికి తెలియపరచాలి. అది కంప్లీట్గా మన తెలంగాణను మనం కాపాడుకోవాలంటే పార్టీ ఏదైనా కూడా మనమంతా కలిసి పనిచేసే క్రమంలో కూడా మన నాయకులను మనం మెప్పించుకొని సామరస్యంగా అరెస్టులు, గొడవలు, ప్రాణాలు పోకుండా
పార్టీ ఏదైనా కూడా మేము అదే అలాంటి ఇప్పటికే ఇంతకు ముందు జరిగిన అదంతా కూడా చాలా మంది విద్యార్థులు అరెస్టులు అయ్యాయి, చాలా సార్లు భవిష్యత్తులు ఆగమైనాయి. అలాంటి కోరుకోవట్లేదు ఇప్పుడు మేము.
ఇప్పుడన్నా అదే ఈ పగలు పంతాలు పార్టీ అధికార పక్షం ప్రతిపక్షం కాకుండా మనమంతా ఒకటని చెప్పి కలిసికట్టుగా పనిచేసే క్రమాలు.
NSUI Congress అనుబంధ సంస్థలు ఏవైతున్నాయో వాళ్ళు, ABVP వాళ్ళు, SFI, AISF, Telangana BRSV, అన్ని సంఘాలు కూడా ఈ మన తెలంగాణని మనం అభివృద్ధి చేసే క్రమంలో అందరూ కూడా మన పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నించాలి, వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళతో పనులు చేయించాలి. అది కూడా లాండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా, సమస్య కాకుండా శాంతియుతంగానే అడగాలి. దీని అంతటికంటే అసలు ఈ రేవంత్ రెడ్డి గారు దయచేసి విద్యారంగ సమస్యల మీద, ఇంకా తెలంగాణ ఎదుర్కొంటున్న అన్ని సమస్యల మీద కూడా మీరు సమగ్రంగా మేధావుల నిర్ణయాలని, విద్యార్థుల సమస్యల్ని ఎక్కడెక్కడి నుంచి ఏవేవైతే డిమాండ్లు వస్తూ ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా ఒక్కసారి మీ మంత్రివర్గము, మీ ఎమ్మెల్యేలు మీరంతా కూర్చొని వీటి మీద ఈ సమస్యకి ఏ విధంగా పరిష్కారం చేయాలనే దాని మీద మీరు నిర్ణయాలు తీసుకోవాలని, మీరు గొప్ప పరిపాలన చేయాలని మీకు అవకాశం ఇచ్చిల్లు అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రైట్ బ్రదర్, మరొకసారి సందర్భంలో మీ విద్యార్థి నాయకులు ఎవరెవరైతే వివిధ ఆర్గనైజేషన్స్ ఉన్నారో అన్ని రకాల విద్యార్థి నాయకులతో GS 85 మరోసారి డిబేట్ పెట్టి ప్రజలకు విద్యార్థులకు సంబంధించిన విషయాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తుంది.
Okay okay, super super super.
మీ విలువైన సమయాన్ని GS 85కు thank you, ధన్యవాదాలు.
Okay, all the best, all
మీ యొక్క రాజకీయ భవిష్యత్తు బాగుండాలని, మీ ప్రత్యేకమైన ఇండివిజువల్ లైఫ్ కూడా బాగుండాలని కోరుకుంటూ thank you, thank you.
thank you అన్న, thank you అన్న, thank you. GS 85 ఛానల్కి ఆల్ the best. అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.